ఓపెన్ చేద్దాం. ఆ రెడ్ అది ఒకటి ఫస్ట్ ఏమో స్ట్రైక్ పడింది. ఫస్ట్ ఇది ఆ నంబర్ జతకి ఇప్పుడు వస్తుంది. వచ్చిందా ఇప్పుడు? అర్థం కాలేదా? ఇదేలే వస్తుందిలే. బీసీ నెట్వర్క్ ఇష్యూ ఉంది ఇక్కడ. అవన్నీ సరి చూసుకోవడానికి చాలా లేట్ పట్టింది. ఫస్ట్లో పిఆర్ పల్లి మంగళనాగా ఉన్నాడన్న.
శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో బొజ్జ విద్యా ఓబుల్ రెడ్డి గారు, రూకవారిపల్లి గ్రామం. ఆహా,
లింగాడా ఏమంటే వానికి
ఫోన్ చేసిండు రానా నిన్నే.
ఏం మడ్డు పని ఉందా వానికి?
సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహా, కేక! ఏయ్!
లేపు లేపు.
ఏయ్!
ఎవరిదో అగ్రహారం అతంది ఎక్సెల్ బండి ఇది ఎవరో తీసుకున్నారంట. బండి ఎవరు తీసుకున్నారో చూడండి అన్న, గుర్తించుకోండి. కేక! ఆహా! గట్టిగా కేకలు.
చూలే వస్తుంది.
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండో స్థానానికి 15 సెకండ్లు తగ్గేదేలా.
ఇంకోసారి చూడండి. CBL
ఆహా!
CBL Ongole Bulls.
CBL Ongole bulls.
ఆహా! కెవ్వ కేక.
Cut అవుతుంది. ఆడవే కూర్చోవాలరా, ఆ పక్క పోవాలి. రాలే సిగ్నల్ ఎంత అయిపోతుంది. సిగ్నల్ రావడం లేదు రా.
మూడవ రెండో స్థానానికి 15 సెకండ్లు వెనుకబడి నాలుగో స్థానానికి 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
రాలేదేమో.
బొజ్జా విద్యా ఓబుల్ రెడ్డి గారు, రూకవారిపల్లి గ్రామం, కడప రూరల్ వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
టోటల్ 11 జతలు
పఠాన్ షారూక్ ఖాన్ గారు గార్లదిన్నె వారి జత బయలుదేరి రావాలా?
అన్న. సిగ్నల్ ప్రాబ్లం ఉంది ఇక్కడ.
ఆహా!
ఇక్కడ ఎలా వస్తుందో చెప్పండి అన్న. ప్రజెంట్ ఎలా వస్తుందో చెప్పండి
ఐలపైల మొదటి బహుమతి 70,116లో తొనిపి గారి బ్రదర్స్ డిఎస్ 7 కట్టలు పిన్ను కట్టలు 100 రూపాయల కాగితాలు కావాలంటే.
అన్న. లైవ్ ఎలా వస్తుందో చెప్పండి అన్న.
కానీ వెనకలున్నాడు రాగి రొట్టె జొన్న బువ్వ.
లైవ్ ఎలా వస్తుందో.
జనాల్లో ఉత్తేజం రావాలా? కేకలేలా సప్పగా ఉన్నారు.
ఫస్ట్లో పిఆర్పల్లి మంగళాయ ఉన్నాడన్న. లైవ్ ఎలా వస్తుందో కొంచెం కామెంట్ చేయండి అన్న. ఇక్కడ సిగ్నల్ ప్రాబ్లం ఉన్న వల్ల రాలేకపోయినా.
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండో స్థానానికి 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
చెల్లెలు
2, 3 స్థానాలు రెండు జతలు సమానంగా ఉన్నాయి.
15 సెకండ్లు వెనుకబడి నాలుగో స్థానానికి నాలుగో రౌండ్లో 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఇంకా ముసరుంది, ముసళ్ళ పండగ అయిపోలే, అప్పుడే ఇళ్ళలక్కనే పండగ అయిపోలే.
బస్సు ఉందా బస్
ఆహా తగ్గేదేలే. ఆహా అబ్బో గుద్దుతే గూబ గుయ్యమంటుంది. ఆహా చింతమాను ముసిల్దే కానీ చింతమాన్లో పులుపు మాత్రం ఫుల్గా ఉంది.
సిగ్నల్ రాదు కదా నీ దాంట్లో.
ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకుని 15 సెకండ్లు మూడో స్థానానికి వెనుకబడి నాలుగో స్థానానికి 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. బొజ్జా విద్యా ఓబుల్ రెడ్డి గారు, రుక్కవారిపల్లి గ్రామం, కడప రూరల్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కేక నక్కి నక్కి ఎక్కుకుంటూ పోవాలి, ఎదురొచ్చిన వాడిని వేసుకుంటూ పోవాలి. కేకలేలా జనాల్లో ఉత్తేజం రా. అబ్బో కేక అబ్బో. ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయి. 25 సెకండ్లు మెజార్టీ తగ్గించుకున్నాయి. బొజ్జా విద్యా ఓబుల్ రెడ్డి గారు, రుక్కవారిపల్లి గ్రామం, కడప రూరల్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఆహా అబ్బో ఆహా భయమా భయమా, నేను దించిన నా మందిని చూసి నీకు భయమా?
రాలే, జనాల్లో ఉత్తేజం రావాలా? కరెంటు పాస్ కాలే. ఆహా! ఏయ్! కేక! ఆహా! ఏయ్! ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 1 నిమిషం వెనుకంజలో ఉన్నాయి. భయమా భయమా, నేను దించిన నా మందిని చూసి నీకు భయమా? జనాల్లో రాలే, స్పందన రాలే. మొదటి బహుమతి 70,116 కట్టలు, 7 కట్టలు. దనిపి గారి బ్రదర్స్. ఆహా! కన్నీరు కారిస్తే రాదురా, చెమట చుక్క చిందిస్తేనే చరిత్ర రాయగలమని తెలుసుకో. 8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నిమిషం 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. బొజ్జ విద్యా ఓబుల్ రెడ్డి గారు, రూకవారిపల్లి గ్రామం, కడప రూరల్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? ఆహా!
ఉన్నాయి ఉన్నాయన్నా, ఉన్నాయి.
కేక! నక్కి నక్కి ఎక్కుకుంటూ పోవాలి, ఎదురొచ్చిన వాడిని వేసుకుంటూ పోవాలి. కేకలు రాలే. ఆహా! ఒక్కసారి నాది కాదనుకుని కొడితేనే ఇలా ఉంటే, ఊరు నాది, జనం నా వాళ్ళు, వాళ్ళ సమస్య నాది, వంశం నాది అని కొట్టానంటే 10 నీ అబ్బ 10 తరాలు వంశంలో మగబిడ్డ పుట్టాలంటేనే భయపడతాడు.
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నిమిషం 15 సెకండ్లు వెనుకబడి రెండవ స్థానానికి 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా కేక!
ఈడు తొక్కితే ఆడాగల.
ఆహాహాహా! కెవ్వు కేక, జనాల్లో ఉత్తేజం రావాలా?
అన్న ప్రతి జత తీశాను, వీడియో అప్లోడ్ చేస్తా సాయంత్రం.
పైల పైల హోరా హోరే!
అన్న ప్రతి జత తీసిన అన్న, ఈవినింగ్ అప్లోడ్ చేస్తాను.
కన్నీళ్లు కారిస్తే రాదురా, చెమట చుక్క చిందిస్తేనే చరిత్ర రాయగలమని తెలుసుకో.
నో.
ఆహా! 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 1 నిమిషం 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. బొజ్జా విద్యా ఓబుల్ రెడ్డి గారు రూకవారిపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయా? ఆహా! కేక!
అప్పుడు వరకు వినపడాలప్పా.
ఆహా! అప్పలనాయుడు రౌడీజంతో వచ్చిన, రాజకీయంతో వచ్చిన, దౌర్జన్యానికి వచ్చిన, దాదాగిరికి వచ్చిన,
చెప్పమంటా
గూండాయిజానికి వచ్చిన, గ్రూపులు కట్టడానికి వచ్చిన,
చెప్పమంటావా?
పూటకో శవం లెక్కన పోటుకు బలవుతాయి. తీరంలో కెరటాలు ఎరుపు రంగులో పోటెత్తుతాయి. 11వ రౌండ్ 2755 నిమిషాల సమయం 14 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 11వ రౌండ్లో రెండవ స్థానానికి ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి నిమిషం వెనుకంజలో ఉన్నాయి.
కేక ఎక్సలేటర్ మీద కాలేసి రైతు మొత్తం పట్టుకుంటేనే జనాలు గట్టిగా కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి. మరి మీ చప్పట్లే రైతుకు చలికాలం లైలాన్ దుంపట్లు. చప్పట్లు. మీకు సమయం 4 నిమిషాలు. ఆహా, 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 55 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 55 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహా,
లెబో లెబో ఎక్సిలేటర్ మీద కాలు పెడితే
కేకలు రాలే. సెంటర్ అయినా స్టేట్ అయినా పవర్ అయినా పొగరైనా
సాధారణ
పొజిషన్ అయినా అపోజిషన్ అయినా నేను దిగనంత వరకే. ఆహా, Once a step in, history repeat. తగ్గేదలే. సమయం 3 నిమిషాలు. బార్డర్ లైన్ బండ టచ్ అయితే జతను పోటీ నుంచి క్రాస్ చేయడం జరుగుతుంది. జనాలు బయటకు వెళ్ళిపోయినారా? ఆహా, 13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక్క అంగుళం లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. మొదటి స్థానానికి 40 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగాలంటే మళ్ళా ఆ చివరికి వెళ్ళి తిరిగి ఒక్క అంగుళం లాగాల. సమయం 2 నిమిషాలు. ఆహా, కేక. ఎవరు అవుటర్స్ ఎవరు రావద్దు. ఆహా,
ఏయ్!
బాబు వెనకమలు ఎవరు రావద్దు. అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్క అంగుళము లాగితే రెండో స్థానములో, మళ్ళా చివరికి వెళ్ళి తిరిగి ఒక్క అంగుళము లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. Border line. 14వ రౌండ్ 18 నిమిషాల 50 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి 3500 అడుగుల దూరాన్ని. మీకు సమయం ఒక్క నిమిషం ఉన్నది. 14వ రౌండ్లో మొదటి స్థానానికి 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. తిరిగి ఒక్క అంగుళము లాగితే రెండవ స్థానంలో, ఆ చివరికి వెళ్ళి తిరిగి ఒక్క అంగుళము లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి. సమయం 30 సెకండ్లు. 20 సెకండ్లు. బాబు ఎవరు రావద్దు? 10 సెకండ్లు. 5.
సమానం ఉన్నాయి, సమానం ఉన్నాయి. Second place, second place, first second సమానము, థర్డ్ ఫోర్త్ సమానం.
శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో బొజ్జా విద్యాబోబుల్ రెడ్డి గారు, రూకవారిపల్లి గ్రామం, కడప రూరల్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత లాగిన దూరం 3750 అడుగులు. 15 రౌండ్లు పూర్తిగా లాగి రెండు జతలు సమాన దూరాన్ని లాగి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. 15 రౌండ్లు ఎం నాగయ్య గారి జత, ఈ జత రెండు జతలు కూడా 15 రౌండ్లు పూర్తిగా లాగి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి. ఇప్పుడు ఫస్ట్ ప్రైజ్ అయితే ఒకటో ప్రైజ్ రెండో ప్రైజ్ కలిపి సరి సమానం చెప్తారు.